ఊర్లేవో అద్దెకరం ఉన్నా బాగుండు, తిండి మందమన్నావు. ఇంటెనక కూరగాయల చెట్లు పెట్టినట్టు గాషేను కూడా పెంచితే ఎంత మంచిగా ఉంటుందో. మొత్తం అయ్యే పోస్తే నాలుగు రోజులు కూడా రావు. సగం ఇయ్యి సగం అయ్యి పోసి ఉండాలి. పొద్దుగాల టిఫిను, రాత్రికి రొట్టె, మధ్యాహ్నం ఒక పూట తింటాం కాబట్టి నాలుగు రోజులు ఆగుతుండొచ్చు. ఇగో కొన్ని ఇండ్లల్లా గిట్లనే ఉన్నదట మరి.
బీపిట్లు బీపీ పెంచుతున్నాయి, సోనా మసూరి సుక్కలు చూపిస్తుంది, హెచ్ఎంటి ఏడిపిస్తుంది. బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టక ముందే రేట్లు కుత కుత ఉడుకుతున్నాయి. మళ్ళా కిందటేడుకు బియ్యానికి నూకలుకున్నంత ఫరాకున్నది.
Last year thirty four thirty five ఉండే, ఈసారి ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ అయిపోయింది.
అంటే కింటాలకు వెయ్యి రూపాయలు పెరిగినట్టే. ఐదారు నెలల పాతయి కావాలంటే ఇంకో ఐదారు వందలు ఎక్కువ. సన్న బియ్యం ఏది ముట్టుకున్నా కిలో యాభైకెళ్ళి అరవై రూపాయలకు తక్కువైతే లేవు. మరి గిట్లెందుకైతుందంటారా? సన్నాలు వండించుడు తగ్గింది మన తాన. కష్టం ఎక్కువ, దిగుబడి తక్కువ. ఆనలకు ఉత్తగానే ఒరిగిపోతాయి. మస్తు నష్టపోయిరట రైతులు. బోనస్ ఇస్తామని సుత ఇయ్యకపోయిరి. పండించినే తక్కువ అంటే మన మిల్లులకు రాకుండా ఆంధ్ర తమిళనాడు పోయినాయి. మొన్నటి తుఫాన్లతోటి ఆడ పంటలు ఆగమైతే అక్కడి వ్యాపారులంతా తెలంగాణ మీద పడ్డరు.
గోదావరి ప్రవాహిక పరవాహిక ప్రాంతాలు అవి కొట్టుకుపోవడం వల్ల తోటి ఓ యాభై వంద రూపాయలు రైతుకు కలిసి వచ్చే విధంగా మేము రైతులకు ప్రోత్సహించి అవి మండపేట గోదావరి పరవాహిక ప్రాంతాల్లో అటు తరలిస్తున్నాం.
మన తాన వండినై పక్క రాష్ట్రం పోయే వరకు ఈడ స్టాక్ లేక మనోళ్ళు మీది రాష్ట్రాలకెళ్ళి తెప్పిస్తున్నారట.
పంజాబ్ బాస్మతి వస్తాయి, యూపీ, బీహార్, కలకత్తా, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల నుంచి వస్తాయి.
ఉప్పు పప్పుల రేట్లు పిరమాయే, కూరగాయల రేట్లు పెరుగుతుండే, బియ్యం కొనే పరిస్థితి లేకపాయే. జర రేషన్ దుకాణాల సన్న బియ్యం జప్పునిచ్చి పుణ్యం కట్టుకోరి సార్లు.